నమస్కారం. ఈరోజు మెగా వైద్య శిబిరం చిత్తూరు పివిఎన్ కాలేజీలో పెడుతున్నాం. దీనిలో కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని ఎవరికైతే వైద్యం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అందించుకోలేకపోతున్నారో వాళ్ళ కోసం కార్పొరేట్ హాస్పిటల్స్ నే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా Rainbow hospitals, Medicover hospitals, Amara hospital, తర్వాత I foundation, Aravind eye hospital వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. 40 నుంచి 45 మంది డాక్టర్లు, 20-25 మంది పీజీ స్టూడెంట్స్ వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. Neurology department, eye department, cardio department, తర్వాత జనరల్ ఫిజిషియన్, గైనకాలజీ ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఈ మెగా శిబిరంలో గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ మేజర్ పాత్ర తీసుకుంటున్నారు. దానిలో డిఎంహెచ్ఓ గారు కానీ, తర్వాత పీడీ డిఆర్డిఏ కానీ, పీడీ డ్వామా కానీ, కలెక్టర్ గారి ఆదేశాలతోటి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది ఎంతమందికి బాగా వాడుకొని ఉపయోగం పొందుతారని మా ఉద్దేశం. ఉపయోగం పొందాలి. వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అన్నీ ఇక్కడే అవుతుంది. ఆప్థమాలజీలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే I testing చేసి ఫాలోడ్ బై స్పెక్టికల్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటే జనరల్ ఫిజిషియన్ ప్రిస్క్రైబ్ అయితే ఇక్కడే ఉచిత మెడిసిన్స్ కూడా ఇస్తున్నాం. సో మరి ఒకసారి డిస్ట్రిక్ట్ అథారిటీస్కి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో thanks చెప్తున్నాం డిస్ట్రిక్ట్ ప్రజలందరూ కూడా. అట్లాగే ఇక్కడ కిషోర్ అని వాళ్ళు they are working in insurance and wife కూడా ఇన్సూరెన్స్లో పనిచేస్తారు. వాళ్ళు they are instrumental. వీళ్ళని తీసుకొచ్చి ఇంతమందిని కోఆర్డినేట్ చేసి డిస్ట్రిక్ట్ అథారిటీస్తో కలిపి ఇక్కడ ఇంత పెద్ద మెగా క్యాంప్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. సో ప్రజలందరూ ఈరోజు మ్యాక్సిమం వాడుకుంటే మీకు ఉచితంగా జరుగుతుంది కాబట్టి ఇదే హాస్పిటల్స్కి వెళ్తే మీకు ఫీజు కట్టడం, తర్వాత ల్యాబ్ టెస్టింగ్, ఈసీజీ, ఈకో ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. అవన్నీ ఇక్కడ ఫ్రీగా చేస్తారు. అందరూ వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. Thank you.